హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ చేయకుండా మర్చిపోకండి. సో ఇది వచ్చేసి ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా, ఇది ఒక day in my life vlog అనమాట. చాలా డేస్ తర్వాత, అంటే ఆల్మోస్ట్ 11 డేస్ తర్వాత మా ఇంట్లో మళ్ళీ పూజలు అండ్ మా మమ్మీ వాళ్ళు గుడికి వెళ్ళారనమాట. మళ్ళీ ఫస్ట్ డే అనుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఒక డే ఇన్ my life అలా అనమాట. నిన్నటి వరకు ఫుల్ హెక్టిక్ హెక్టిక్ ఉంది. ఈ వీడియోతో అయినా మీతో ఇంకొంచెం ఇంటరాక్షన్ అవ్వచ్చు అని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే కిచెన్ పరిస్థితి ఇదే అనమాట. ఆల్మోస్ట్ అంతా క్లీనింగ్ అయిపోయింది నిన్ననే. సో ఎలాగో వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, మాకు కూడా ఎలాగో క్లీనింగ్ పని ఉందిలేండి. సో అది ఇది రెండు ఒకేసారి అయిపోయాయి అనమాట. అండ్ మేము టిఫిన్ చేసిన తర్వాత కొన్ని డిషెస్ అనేది ఉన్నాయన్నమాట. మమ్మీ వాళ్ళు ఎలాగో గుడికి వెళ్ళారు కదా, అవి క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో మనం క్లీన్ చేసేటప్పుడు ఇలా సోకులుగా ఉంటే సరిపోదు కదా, కొంచెం హెయిర్ బన్ వేసుకుందాం అనుకుంటున్నాను. హెయిర్ బన్ అయితే వేసేసుకుంటున్నాను. మీతో మాట్లాడుతూ నేను పని చేసుకుంటున్నాను అనమాట. మేబీ మామూలుగా ఇన్ జనరల్గా ఫోన్ పట్టుకుంటే చాలా మాటలు గుర్తొస్తాయి, కానీ నార్మల్గా ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే అసలు మాటలే రావన్నమాట. ఏం మాట్లాడాలో అర్థం కాదు. అదే చెప్తున్నాను అన్నమాట అక్కడ. సో మీతో అంటే ఇలా కెమెరా పెట్టుకొని మాట్లాడుతుంటే ఒక పర్సన్తో మాట్లాడుతున్నట్టే అనిపించింది. అండ్ ఎవరైనా చూస్తే కనుక నేను ఇంకా ఎవరితోనో ఫోన్లోనో లేకపోతే ఎవరితో పర్సన్తోనో మాట్లాడుతున్నాను అనుకుంటారనమాట. సో అలా మాట్లాడుతూనే కెమెరా సెట్ చేసుకుంటూనే మీ డిషెస్ అన్నీ వాష్ చేయడం అయితే అయిపోయిందనమాట. నాకైతే డిషెస్ వాష్ చేయడం అనంత బ్యాడ్ థింగ్ ఏది ఉండదనమాట. నాకు ఎందుకు డిషెస్ వాష్ చేయడం అంటే నచ్చదు. అండ్ వాటర్ బాటిల్స్ వాటర్ పోయడం కూడా, అవి రెండే ఈరోజు మీరు వ్లాగ్లో చూడబోతారనమాట. ఎందుకంటే అవే పనులు ఉన్నాయన్నమాట. సో అన్ని పనులు అయిపోయాయి ఆల్మోస్ట్. ఎందుకంటే నా డే అనేది యాక్చువల్గా 4 o'clockకి మొదలైంది ఈరోజు, నిన్న కూడా అంతేలేండి. సో ఏం జరిగింది అని అంటే 11 days back, back to back bad incidents అంటే మా ఇంట్లోనే జరుగుంటాయేమో. మా బాబాయ్ అంటే మా డాడీ వాళ్ళ తమ్ముడు, కొంచెం దగ్గర రిలేటివే, కానీ రిలేటివ్ దగ్గర వాళ్ళు కాదనమాట. అంటే సొంత బాబాయ్ ఏం కాదు, కొంచెం దగ్గర రిలేటివ్. హీఈస్ పాస్డ్ అవే ఒక 10 days 11 days back. ఈరోజు 12th day అనమాట నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి. అంటే ఈరోజు మండే, ఈరోజే పోస్ట్ చేస్తాను ఈ వీడియో. సో నిన్న 11th day అనమాట. సో దానికోసం అని చెప్పేసి మేము ఇల్లంతా క్లియర్ అప్ చేయడం జరిగిందనమాట. సో తెలిసిందే కదా, 11 డేనా అందరూ క్లీన్ చేసుకుంటారు కదా, సో అలా జరిగిందనమాట. ఇంకా వర్షం ఒకటి మమ్మల్ని దంచుకొట్టింది. పైన బట్టలు ఆరేయడం తీయడం ఇదే సరిపోయిందనమాట. సో ఫుల్ హెక్టిక్ హెక్టిక్, అసలు బాడీ సహకరించలేదు నైట్కి. సో ఆల్మోస్ట్ గిన్నెలన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. గిన్నెలు కడిగిన తర్వాత డ్రెస్సు ఎంత కొత్త డ్రెస్ వేసుకున్నా ఎంత పాత డ్రెస్ వేసుకున్నా అది మెస్ మెస్ అవుతుంది అనమాట. సో అందుకే నేను గిన్నెలు కడగను, అది అనమాట నా మేజర్ రీజను. సో మా మమ్మీ అయితే కడగొద్దు అని చెప్పి మరీ వెళ్ళింది అనమాట. ఎందుకంటే నాకు కడగడం ఇష్టం లేదని తెలుసు బేసికలీ. ఎందుకంటే మార్నింగ్ నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాను అనమాట, అదో ఇదో పని చేస్తూనే ఉన్నాను. సో అందుకనే చేయొద్దు నేను వచ్చి చేసుకుంటానని అయితే చెప్పింది అనమాట. నెక్స్ట్ వచ్చి ఒక ఈ పని ఏంటి, వాటర్ బాటిల్స్లో వాటర్ పోయడం అస్సలు నచ్చదు. ఎందుకంటే నాకు రఘువరన్ బీటెక్ సినిమా ఉంది కదా, ఆ సినిమాలో వాటర్ బాటిల్స్ నింపి పెట్టు అని ఒక డైలాగ్ గుర్తొస్తుంది అనమాట. వాటర్ బాటిల్లో వాటర్ పోసడమే ప్రాబ్లం అంటే దాని నుంచి వాటర్ స్పెల్ అవుతే మళ్ళీ దాన్ని క్లీన్ చేయడం ఇంకో ప్రాబ్లం. సో చెప్పాను కదా మా బాబాయ్ ఇలా ఎక్స్పైర్ అయ్యారని చెప్పేసి. సో 11 డేస్ వరకు ఎలాంటి కొత్త విషయాలు కానీ కొత్త పనులు కానీ స్టార్ట్ చేయకూడదు కూడా, అందుకని చెప్పేసి నిన్ననే అయిపోయింది కదా. సో చాలా డేస్ అయిపోతుంది అనమాట ఎలాంటి మేక్ ఓవర్ తీసుకోక, ఎందుకంటే ఏమో తెలియదు కదా అనేసి. ఇలా మంచిగా నెయిల్ పాలిష్ పెట్టుకొని చాలా రోజులు అయిపోతుంది. ఎన్ని కలర్స్ నెయిల్ పాలిషెస్ ఉంటే నాకు ఏది పెట్టుకోవాలో అర్థం కాదు. ఏదో ఒకటి ఉంటే అదే పెట్టుకోవాలి, తప్పదు, నో ఆప్షన్ అనమాట. ఆప్షన్స్ ఇవ్వద్దు మనుషులకి అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో నేను కూడా వెతుక్కుంటున్నాను ఏ కలర్ వేసుకోవాలని చెప్పేసి. ఇంకా ఉన్నాయన్నమాట. నేను మాల్కి వెళ్తే ప్రత్యేకంగా ఇలా sheet masks and nail polishes అవన్నీ కొనుక్కొని వస్తాను మినిమం ఏమి నచ్చకపోతే. సో అలా మా డాడీతో వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనుకుంటా, అలా పడిపోయాయి. నేను వెతికేటప్పుడు అవి దొరికాయి. సో అలా మీకు చూపిస్తున్నాను. సో అన్నీ కాదని చెప్పి మళ్ళీ బ్లాక్కే వచ్చానమాట. బ్లాక్ నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నాను. మా డాడీ వచ్చే లోపల పెట్టుకోవాలి, ఎందుకంటే ఆయనకి స్మెల్ పడదనమాట. సో స్మెల్ వస్తే ఎందుకు ఇప్పుడు పెట్టుకుంటున్నా అని మళ్ళీ గోల, నేను ఏదో అంటాను, మళ్ళీ ఏడుపులు పడబొబ్బులు. అందుకని మా డాడీ వచ్చే లోపల పెట్టేసుకుంటున్నాను అనమాట. వద్దనరు, బట్ స్మెల్ నచ్చదు. కొంతమంది కొన్ని ఎలర్జీస్ ఉంటాయి కదా అలా అనమాట. సో దానికి మళ్ళీ వైట్ కోటింగ్ అనమాట, వాటర్ లెవెల్లో ఉంటుంది కదా షైనీ కోసం. సో నాకు బేసిక్గా కొన్ని ప్రొడక్ట్స్ పేరు తెలియదు అనమాట. నేను ఎక్కడో చూస్తాను, వింటాను, అలా తెచ్చుకుంటాను అనమాట. చాలా చాలా మినిమల్గా యూజ్ చేస్తాను. ఏ స్కిన్ కేర్ అయినా లేకపోతే ఇలా నెయిల్ పాలిషెస్ అయినా కొనుక్కుంటాను, ఆ పిచ్చి ఉంది కానీ వాడను అనమాట. సో ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అవుతుంది. సో మబ్బు పట్టిందని చెప్పాను కదా ఫస్ట్లోనే, అలా మబ్బు పట్టిన డౌట్ వచ్చేసి నిన్న బట్టలు అనమాట కొంచెం ఇంట్లోనే ఆరేసాము, రూమ్ టెంపరేచర్కి ఆరిపోతాయి అని చెప్పేసి, కానీ అవి ఆరలేదు. సో మళ్ళీ సన్ రాగానే, అదే సూర్యుడు రాగానే మళ్ళీ పైకి తీసుకెళ్ళి ఆరేసాను అనమాట. మళ్ళీ డౌట్, ఒక్క చినుకు పడినా అయిపోతుంది, ఇంకా ఇన్ని బట్టలు వేస్ట్ అయిపోతే మళ్ళీ ఆగాలి అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ కెమెరా పెట్టి, అసలే ఐఫోన్ అనమాట, ఏడ పడిపోతుందో ఎక్కడ తన్ను తింటానో అని భయం. సో మంచిగా మా బట్టలన్నీ తీసుకొని వచ్చాను అనమాట. ఒక వైపు ఒక హ్యాండ్తోనేమో బట్టలు, ఇంకో హ్యాండ్తోనేమో ఫోను. ఇలాంటి రోజులు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ అవి తీసుకొని వచ్చిన తర్వాత ఏం తమ్నేల్ పెట్టాలి అని ఆలోచిస్తున్నాను అనమాట. నాకేమో తమ్నేల్స్ అంత రావట్లేదు ఐడియాస్. సో నేను కొత్త కదా, మేబీ పోను పోను నేర్చుకుంటాను. సో మా మమ్మీ బట్టలు అయితే మడత పెట్టడం స్టార్ట్ చేశాను. ఎన్ని మడత పెట్టినా ఎన్ని మడత పెడుతున్నా వస్తూనే ఉన్నాయన్నమాట. నాకు ఫుల్ హ్యాండ్ పెయిన్ అనమాట, ఎందుకో తెలియదు. 2 డేస్ నుంచి ఫుల్ హ్యాండ్స్ అన్నీ కొంచెం గట్టిగా వాపు వచ్చేసాయి. సో హ్యాండ్ పెయిన్ వస్తుంది. మా మమ్మీ ఏమో నేను మడత పెట్టుకున్నాను నువ్వు వదిలే వదిలే అంటుంటే, మా మమ్మీకి తెలియదు కదా నేను వీడియో కోసం మడత పెడుతున్నానని, <laughs> జస్ట్ ఫర్ కిడ్డింగ్. సో కొన్నైతే మడత పెడితే కొంచెం మా మమ్మీకి బర్డెన్ తగ్గుద్ది కదా అని చెప్పేసి మడత పెడుతున్నాను అనమాట. సో అప్పటికి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అయినా కూడా ఇంకా ఉన్నాయన్నమాట, వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఇంకేంటి విశేషాలు, మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా నెక్స్ట్ వీడియోస్ ఎలాంటివి చేయమంటారు, ఏదైనా ఐడియా ఇవ్వండి. ఇన్ కేస్ మీరు ఈ నేను అడిగే అంతవరకు కనుక వీడియో చూసుంటే, నాకు బేసిక్గా ఏంటంటే నా మైండ్లో ఒకటి ఉండిపోయిందనమాట, పెద్ద పెద్ద స్టార్ వాళ్ళకి లేకపోతే పెద్ద పెద్ద హౌజెస్లో ఉన్న వాళ్ళకి వీడియోస్ చూస్తారు అని అయితే మా మమ్మీ అంటది అనమాట. అంటే మనలాంటి వాళ్ళ వీడియోస్ ఎవరు చూస్తారు అన్న ఒక డౌట్ ఉంటుంది అనమాట ఎప్పుడు. సో అది నిజమేనా? ఇన్ కేస్ ఈ వీడియో నేను ఈ పాయింట్ మాట్లాడేంతవరకు చూసుంటే కనుక కాదు అవునో చెప్పండి. చాలామంది చాలా కామెంట్స్ చేస్తున్నారు, మీరేం చేస్తుంటారు అని చెప్పేసి. నేను LLB complete చేసుకున్నారు. ఇన్ కేస్ LLB చెయ్యాలి అనుకుంటే కనుక చెప్పండి, అది కూడా ఎలా చేయాలి ఎలా ప్రాసెస్ అవ్వాలి అనేది చెప్తానమాట. నేను చేసిన తప్పులు మీరు చేయకూడదు ఉండాలి కదా, సో అందుకు బట్టలు మడత పెడుతూనే ఉంటాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. And next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.